Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగింది. మారుతి సుజుకి Vitara Breezza Z D I plus variant అండి. రెండు వేల పదిహేడు మోడలు, ఐదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఎనిమిది వేలు తిరిగిందండి. నలభై ఎనిమిది వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. లాస్ట్ సర్వీస్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటిలో నలభై రెండు వేలకి అయితే సర్వీస్ అయింది. దాని తర్వాత సర్వీస్కి అయితే వెళ్ళలేదు. ఇప్పుడు కూడా ప్రజెంట్ ఆయిల్ చేంజ్ అయితే చేయించుకోవాలి. వెహికల్కి ఆయిల్ అయితే బాగాలేదు, ఆయిల్ చేంజ్ అయితే చేయించుకోవాలి. ఆయిల్ చేంజ్ అయితే చేయలేదు ఇంతవరకు కూడా. వెహికల్ వెహికల్ అయితే ఒరిజినల్గా అయితే ఉందండి. Non accidental vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. చిన్న చిన్న టచ్అప్స్ అయితే అయినాయి వెహికల్కి. ఫ్రంట్ బంపరు, బ్యాక్ బంపరు చిన్న చిన్న టచ్అప్స్ అయితే అయినాయి. మీరు ఢిల్లీలో ఏ వెహికల్ తీసుకున్నా చిన్న చిన్న టచ్అప్స్ అనేది కామన్. పీసులు అయితే ఏం మారలేదండి. ఒరిజినల్ వెహికల్. ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక sixty to seventy percent tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ఏం ప్రైస్ చెప్తున్నారో కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే చూడొచ్చండి. ఇది టోటల్ వెహికల్ యొక్క ఇంజన్ పొజిషను. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది లెఫ్ట్ సైడ్లో ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి, మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. ఫ్రంట్ బాన్లెట్ పట్టి కూడా చూడొచ్చు మీరు. ఫ్రంట్ బాన్లెట్ పట్టి చూసుకున్నాను, కంపెనీ యొక్క బాన్లెట్ పట్టి అయితే కంపెనీ బాన్లెట్ పట్టి అయితే ఉందండి. ఇది కూడా చూడొచ్చు మీరు. కంపెనీ యొక్క స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఇంజిన్ కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ అటువంటివి అయితే ఏం లేవండి, చూడొచ్చు మీరు. చూడొచ్చండి. పేస్టింగ్ కూడా కంపెనీ పేస్టింగ్తో సహా అదే విధంగా అయితే ఉంది బండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నట్లయితే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి. ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు వెహికల్కి, జెన్యూన్గా అయితే ఉంది వెహికల్. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకున్నటువంటి డ్యామేజ్ అయితే లేదండి, చాలా నీట్గా అయితే ఉంది. టైర్ కండిషన్ చూసుకుంటే sixty to seventy percent tyre condition ఉందండి. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. అపోలో టైర్స్ అయితే ఉన్నాయి. నాలుగు నాలుగు అపోలో టైర్స్ అయితే ఉన్నాయి. Sixty to seventy percent tyre condition అయితే ఉంది.
చూడొచ్చండి, నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. కీలెస్ ఎంట్రీ ఉంటుంది దీనికి. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. కీలెస్ ఎంట్రీ ఉంటుందండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంది వెహికల్కి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై ఎనిమిది వేలు తిరిగిందండి. నలభై ఎనిమిది వేలు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయింది. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. First owner vehicle. Safety పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. రివర్స్ కెమెరా అది కంపెనీ ఫిటెడే వస్తుందండి. రివర్స్ కెమెరా కూడా కంపెనీ ఫిటెడ్ రివర్స్ కెమెరా ఉంది వెహికల్కి. దీనికి గేర్ గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. స్టీరింగ్ మ్యూజిక్ సిస్టమ్ మొత్తం అవైలబుల్ ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుందండి వెహికల్కి. వెహికల్ అయితే జెన్యున్గా ఉంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. జెన్యున్ వెహికల్. సీట్ కవర్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. లెదర్ సీట్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. డ్యామేజ్ అయితే లేవు వెహికల్కి. ఇంటీరియర్ పరంగా కానీ ఎక్స్టీరియర్ పరంగా కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి వెహికల్. ఏ పీస్ పీస్లో అయితే ఏం రిప్లేస్మెంట్ రిప్లేస్మెంట్ కాలేదు వెహికల్కి. డోర్లో ఎక్కువ సీల్ కూడా చూడొచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డోర్ల సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా చూడొచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకున్నా ఒక sixty to seventy percent back side tyres కూడా ఉన్నాయండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క బ్యాక్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. జెడ్డీఐ ప్లస్ వేరియంట్ అండి. మారుతి సుజుకి Vitara Breezza Z D I plus variant. Dickey space చాలా పెద్దగా అయితే ఉంటుందండి వెహికల్కి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ చూడొచ్చండి. ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు వెహికల్కి. చూసుకోవచ్చండి, ప్రతిదీ కంపెనీ నుంచి వచ్చిన పంచింగ్ అయితే ఉంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ అనేటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే eighty to ninety percent stepney tyre అయితే ఉందండి. ఒకటి రెండు సార్లు మాత్రమే యూజ్ అయితే చేసినారు స్టెప్ని, ఎక్కువ అయితే యూజ్ చేయలేదు. వెహికల్ యొక్క టోటల్ లుక్ చూడొచ్చండి. టోటల్ స్టాండింగ్ చూడొచ్చు. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. చిన్న చిన్న కనిపించే కనబడే స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. ఇంకా బండి రబ్బింగ్ చేయలేదు. రబ్బింగ్ చేస్తే చాలా వరకు స్క్రాచెస్ కూడా రిమూవ్ అయిపోతాయి. భయ్యా ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Vitara Breezza Z D I plus variant, first owner vehicle, రెండు వేల పదిహేడు ఐదో నెల బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై ఎనిమిది వేలే తిరిగిందండి. లాస్ట్ సర్వీస్ రెండు వేల ఇరవై ఒకటిలో నలభై రెండు వేలకు అయితే తర్వాత ఆయిల్ చేంజ్ అయితే చేపించలేదు. ఇప్పుడు కూడా ప్రజెంట్ ఆయిల్ చేంజ్ నీడ్ అయితే ఉంది. ఆయిల్ చేంజ్ అయితే చేపించుకోవాలా వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు వెహికల్కి. Genuine vehicle, non accidental vehicle అండి. చిన్న చిన్న టచ్అప్స్ అయితే అయినాయి. Genuine vehicle, non accidental vehicle. Vehicle అంటే చాలా అంటే చాలా బాగుందండి. Z D I plus top end variant, keyless entry ఉంటుంది. స్మార్ట్ సెన్సార్ కీ అయితే అవైలబుల్ ఉన్నాయి. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు మే వరకు వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా ఉంది. వెహికల్కి ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్కి. Fifty percent no claim bonus insurance ఉంది వెహికల్కి. దీని ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. బ్యాక్ కెమెరా కూడా ఉంటుంది వెహికల్కి. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. వెహికల్ సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఆరు లక్షల తొంభై వేలే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల తొంభై వేలే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.